ప్రస్తుతం మనం Nandhyala జిల్లాలోని మండ్లం గ్రామంలో ఉన్నాం. మండ్లం గ్రామంలో సేంద్రియ వ్యవసాయ పద్ధతుల ద్వారా అనేక పూల మొక్కలను, పండ్ల తోటలను ఇలా వివిధ రకాలకు చెందినటువంటి అనేక సాగులను చేస్తున్నటువంటి శివచంద్రుడు అనే రైతు దగ్గర మనం ఉన్నాం. అదేవిధంగా ప్రస్తుతం మనం చూసుకున్నట్టయితే కనకాంబరాలు ఇలా ఇంట్లో ఎలాంటి వివాహ వేడుకలు కానీ, ఫంక్షన్లు కానీ, అదేవిధంగా పూజ కార్యక్రమానికి కానివ్వండి, ఇలా ప్రతి ప్రతి మంచి కార్యక్రమానికి ఈ పూలు కనకాంబరాలు కానీ ఇలా పూలు లేనిదే మనం ఏ యొక్క మంచి పద్ధతిని మనం మొదలు పెట్టాం. మన ఇంట్లో దాదాపుగా ఒక వివాహ వేడుకలకైనాయండి, నూతన గృహ ప్రవేశానికి ఇలా ఎన్నిటికో కూడా ఇలాంటి మనం కనకాంబరాల పండ్లను వివిధ వివిధ రకాల పూలను మనం వాడుతూనే ఉంటాం. కాకపోతే ఇక్కడ అధికంగా ఈ కనకాంబరాలను విజయవాడ, హైదరాబాదు, కర్నూలు ఇలాంటి మహానగరాలకు ఇక్కడి నుంచి వీరు ఇక్కడికి సప్లై చేస్తూనే ఉంటారు. కనకాంబరాల తోటలో కూడా దాదాపుగా ఎకరా పైగా, అదేవిధంగా 2 ఎకరాల్లో మంచిగా మనకు నీటి వసతి ఉందంటే ఎన్ని దాదాపుగా ఒక 5 ఎకరాల్లో కూడా మనం కనకాంబరాల తోటను సాగు చేసి వాటికి పెట్టుబడులు కూడా తగిన విధంగా రూపంలో మనం పెట్టుబడులు పెట్టుకున్నట్లయితే మనకు వాటికి తగ్గట్టుగానే మనకు ఆదాయం వస్తుందని చెప్పేసి రైతన్నలు చాలామందిలో మనకు తెలియజేస్తూనే ఉన్నారు. కాకపోతే ఈ కనకాంబరాల తోటల్లో కూడా ఇంత ఆదాయం ఉంటుందా అనే చాలామంది రైతన్నలకు తెలియకపోవచ్చు. కాకపోతే శివచంద్రుడు అనే రైతన్న సేంద్రియ వ్యవసాయ పద్ధతుల ద్వారానే ఎక్కువగా రసాయనిక ఎరువులను వాడకుండా వాటి తగిన మోతాదులో అనగా తక్కువ మోతాదులోనే రసాయనిక ఎరువులను వాడుతూ, అదేవిధంగా సేంద్రియ వ్యవసాయ పద్ధతులను అనగా పూర్వం నుంచి మన పూర్వీకులు ఏ విధంగా అయితే ఆవు మూత్రం, ఆవు పెండ, పుట్టమన్ను ఇలాంటివి వివిధ రకాలకు అదేవిధంగా ఇలాంటి వివిధ రకాలకు చెందినటువంటి కొన్ని సేంద్రియ వ్యవసాయ పద్ధతులను వాడుతూనే అనేక రకాల పంటలు అంటే లక్షల్లో పంటలను తీస్తూ మంచి ఆదాయం పొందుతున్నటువంటి రైతన్న అడిగి మనం పూర్తి వివరాలు మనం తెలుసుకుందాం.
ఇది kanakambaram పంట, మా లోకల్ వెరైటీ. ఇది వచ్చేసి ఇది రెండో సంవత్సరం. పోయినసారి అంత రేట్లు లేకపోయింది. ఈ సంవత్సరం మంచి రేట్లు ఉన్నాయి, దిగుబడి కూడా బాగానే ఉంది. ఏమంటే ఇంకా ఇప్పుడు వచ్చే ఎండల కాలం ఫిబ్రవరి నుంచి రేట్లు తగ్గిపోతాయి.
కానీ పోయిన సంవత్సరం ఎక్కడ మనకు సరిగ్గా గిట్టుబాటు కాకుండా ఈ సంవత్సరం మనకు మంచి గిట్టుబాటు ధరలు వచ్చినాయి. మంచి పంటగా దీన్ని మనం వేసుకున్నాము, బాగానే ఉంది. రైతులు కూడా kanakambaram పంటను వేసుకోవచ్చు. ఇది మామూలుగా విత్తనాలు తెచ్చుకొని నార పోసుకొని నారను మనం మే లాస్ట్లో కానీ జూన్లో కానీ మనం విత్తనం నర్సరీ చేసుకొని 45 రోజుల మొక్క వయసు వచ్చిన తర్వాత 60 రోజుల లోపల మనం నాటు పెట్టుకున్న తర్వాత మనకు జనవరి నుంచి స్టార్టింగ్ అవుతుంది క్రాప్. మనకు ఇంకా కంటిన్యూ కాస్తూనే ఉంటుంది. వాళ్ళ యొక్క మెయింటెనెన్స్ బట్టి కాపు ఉంటుంది. నీటి వసతి ఉన్నవాళ్ళు అంటే 12 నెలలు నీటి వసతి ఉన్న వాళ్ళు వేసుకుంటే మంచి దిగుబడులు తీసుకోవచ్చు, మంచి ఆదాయం తీసుకోవచ్చు.
కనకాంబరాలు ఎన్ని ఎకరాల సాగు చేశారు?
ప్రస్తుతం నాది 2 ఎకరాలు ఉంది.
ఇది మార్కెట్లో ఈ కనకాంబరాలు కేజీ వచ్చేసి విలువ ఎంత ఉంటుంది వీళ్ళకు?
ఇది కేజీ వచ్చేసేసి 400 నుంచి 1200 దాకా అమ్ముతుంది. అంటే ఆ పండగల పబ్బాలకు కానివ్వండి, ఇంకోటి దానిలకు కానీ సీజన్లో రేట్ ఎక్కువ ఇంక్రీజ్ అవుతుంది. రేట్ లేనప్పుడు 300 నుంచి 400 రూపాయలు కేజీ అమ్మడం జరుగుతుంది.
వీటిని డైరెక్ట్ మీరు మార్కెట్కి అమ్ముతారా లేదంటే రైతులకు ఏదన్నా కానీ చుట్టుపక్కల ఏదైనా వ్యాపారస్తులకు?
మీ ఇక్కడ వచ్చేసి లోకల్లో చాలా తక్కువ. ఇది మొత్తం నేను విజయవాడ, హైదరాబాద్కు పంపిస్తాను.
కనకాంబరాలను ఈ ట్రావెలింగ్ మొత్తం ఖర్చు మీరే అడ్జస్ట్మెంట్ చేస్తారా లేదంటే అక్కడ వ్యాపారస్తుల?
ఇక్కడ నుంచి మేము తీసుకొని పోయి ఆర్టీసీ కార్గో సర్వీస్ ఉంది కదా, ఏఎన్ఎల్, వాటికి మనం అప్పచెప్పడం జరుగుతుంది. వాళ్ళు డైరెక్ట్ విజయవాడకు పంపిస్తారు. విజయవాడ పూల మార్కెట్కి వెళ్తారు.
వీటి ఖర్చు ఎంత వస్తుంది మీకు ఎకరాకు?
ఎకరాకు మన మిరప పంటలాగే మిరపకి ఏ విధంగా మనకు పెట్టుబడి వస్తుందో ఆ విధంగానే తెంచే విధానం అంటే మనకు 2 లక్షలు వచ్చాయనుకోండి, దీని మీద 1 లక్ష రూపాయలు ఖర్చు పోతుంది, 1 లక్ష రూపాయలు మిగులుతుంది. అది దీని విధానం.
వీటి కూలి ఖర్చులు ఎక్కువ అంటే ఎక్కువ కూలీలు ఎక్కువ పడతారా?
కూలీలు ఎక్కువ పడతారు కాబట్టి సగం ఖర్చు పోతుంది అంటున్నాము. లేబర్కు దానికి కావాల్సిన పెట్టుబడికి సగం ఖర్చు పోతుంది, సగం మిగులుతుంది.
అంటే రసాయనిక ఎరువులు ఏ విధంగా యూజ్ చేస్తారు?
దీనికి మా పద్ధతులు అయితే ఎక్కువ సేంద్రియ వ్యవసాయం అంటే పూర్వ పద్ధతుల విధానంలో మేము ఫాలో అవుతాం. తక్కువ రసాయనాలు, తక్కువ క్రిమిసంహారక మందులతో మనం మెయింటైన్ చేస్తున్నాం. కాబట్టి ఎక్కువ కింద వేయడం మనం ఇప్పుడు ఫర్టిలైజ్ చేస్తాం, పైన తెగులు అదే విధంగానే వచ్చేస్తుంది. కాబట్టి దాన్ని తగ్గిస్తూ మనం మెయింటైన్ చేస్తున్నాం కాబట్టి మనకు ఖర్చు మిగిలించుకోవడంలో, ఆదాయం మన పంట తీసుకోవడంలో మనం మెలకువలు పాటిస్తున్నందుకు మనకు నష్టపోకుండా లాభం పొందగలుగుతాం.
మిగతా ప్రాంతాలకు అమ్ముతూనే ఇక్కడ మీ తోట దగ్గర కూడా అమ్మకాలు జరుపుతూ ఉంటారు వీటిని?
తోట తగ్గట్టు లోకల్లో వచ్చే వాళ్ళు 1 కేజీ, 2 కేజీలు, 3 కేజీలు వాళ్ళు తీసుకెళ్తారు. కానీ మొత్తం మార్కెట్ వచ్చేసి విజయవాడ, హైదరాబాదే. ఒక్కోసారి కర్నూలు కూడా తీసుకెళ్తుంటారు.